రాజమండ్రి మాజీ ఎంపీ భరత్రామ్ ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో పలు చోట్ల చోటు చేసుకున్న విధ్వంసకర సంఘటనా స్థలాలను మాజీ ఎంపీ భరత్ స్వయంగా పరిశీలించారు. మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి శంకుస్థాపన శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. అలాగే రాజమండ్రి పేపర్ మిల్లు సమీపంలో ఓ కార్యాలయాన్ని ధ్వంసం చేసి సీతంపేటలో ఒక వ్యక్తిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అతని తలకు బలమైన గాయమైంది. సమాచారం తెలుసుకున్న భరత్, నగర వైసీపీ అధ్యక్షుడు అడపా శ్రీహరి, వైసీపీ నేతలు పాలిక శ్రీనివాస్, ఎన్వి శ్రీనివాస్ తదితరులు ఆయా సంఘటనా ప్రాంతాలకు వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. ఇక పోలీసులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మీడియాతో మాట్లాడుతూ రాజమండ్రి ప్రశాంతమైన నగరమని, ప్రజలు భయాందోళనకు గురయ్యేలా ఎవరూ వ్యవహరించకూడదన్నారు. అటువంటి ప్రశాంత వాతావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందన్నారు. నగరంలో ఒకసారి క్యాన్సిల్ అయిన మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జిని తిరిగి శాంక్షన్ చేయించడానికి జాతీయ రహదారి అధికారులు కేంద్ర ప్రభుత్వంతో ఏ విధంగా తలపడి సాధించారనే విషయం నగర ప్రజలందరికీ తెలుసన్నారు. ఈ మోరంపూడి జంక్షన్ వద్ద వేలాది ప్రమాదాలు సంభవించి వందలాది మంది ప్రాణాలు పోయాయన్నారు. దానిని దృష్టిలో ఉంచుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించానని చెప్పారు.
ఇవాళ రాజమహేంద్రవరంలో మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఉన్న ఒక శిలాఫలకాన్ని మరి ఎంత అక్కసుతో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ, మరి వాళ్ళు వచ్చి ఆ విధ్వంసానికి పాల్పడ్డారని అంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఈ రకమైన పరిస్థితులు రాజమండ్రిలో ఎన్నడూ కూడా లేవు. మరి మొట్టమొదటిసారిగా ఈ పరిస్థితులకి దారి తీస్తూ ఉంది, ఈ విధ్వంసాలకి దారి తీస్తూ ఉంది. ఎంతో రాజమండ్రి అంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణము సంతరించుకున్న ప్రదేశం. మరి ఇలాంటి ప్రదేశంలో ఈ రకమైన దాడులకి పాల్పడే కార్యక్రమాలు జరుగుతున్నాయి అని అంటే ఇది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం. ఎందుచేతనంటే ఎన్నో ఆశలతో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు. మరి అలాంటిది ప్రజల యొక్క ఆశయ సాధనలు వీరు పనిచేయాలి తప్పితే ఇట్లా శిలాఫలకాలను బదలు కొడతాము, లేకపోతే విధ్వంసాలు చేద్దాము. మొన్నటికి మొన్న చూస్తే అక్కడ సీతంపేటలో ఒక కుర్రోడు తల బద్దలు కొట్టడం అయితే కానివ్వండి, పేపర్ మిల్కి ఎదురుగుండా ఉన్న ఒక ఆఫీస్ని ధ్వంసం చేయడం అయితే కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్కసారి కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఈ పరిస్థితులు రాకుండా ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకమైన దాడులకి వాళ్ళే ప్రేరేపించి మరి చేస్తూ ఉన్నారా లేదా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుచేతనంటే ఎప్పుడు ఈ రకమైన వాతావరణము రాజమండ్రిలో లేదు. సో ప్రజలు కూడా వారు ఓటు వేసి గెలిపించారు, వారి ప్రజల యొక్క ఆలోచనలకి తగ్గట్టు ప్రజాప్రతినిధులు పనిచేయాలనేది నేను కోరుకుంటా ఉన్నా. రాజమండ్రి ఒక పీస్ ఎన్వైర్న్మెంట్తో ఉంది. ఆ ఎన్వైర్న్మెంట్, ఆ శాంటిటీని కాపాడాల్సిన బాధ్యతలు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పైన కూడా ఉంటుందని కూడా ఘంటాపథంగా చెప్తా ఉన్నాను.